ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వాక్యం వినుచున్న మీ అందరికీ నా నిండు వందన, మరణాత. ఈరోజు మన వాక్యం యొక్క అంశము నవ్వు. యోబు గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనములో ఇలా రాయబడి ఉంది, అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును. మన నోటి నిండా నవ్వును కలగజేస్తానంటున్నాడు దేవుడు. అయితే ఆయనంటే ఎవరనుకుంటున్నారు? మన దేవుడు యేసు ప్రభు మనకు నోటి నిండా కూడా నవ్వును కలగజేస్తాడండి. నవ్వు ఎందుకు కలగజేస్తాడు అనంటే, మన జీవితంలో నవ్వు లేదు గనక, మన బ్రతుకులో నవ్వు లేదు గనక, నీవు నవ్వు లేని నీ జీవితంలోనికి నవ్వు కలగజేయడానికి యేసు ప్రభు వచ్చారు. ఆనందం లేని మన బ్రతుకులోనికి ఆనందాన్ని ఇవ్వడానికే యేసు ప్రభు వచ్చారు. అందుకే వాక్యం మరలా చూద్దాము. యోబు గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనము, అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలగచేయును. మన నోటి నిండా కూడా నవ్వు కలగజేస్తాడట. చూడండి, ఎప్పుడైనా ఈ మాట విన్నారా మీరు? రే వీడి నోటి నిండా ఊసులేరా, రే వీడి నోటి నిండా మాటలేరా, వీడి నోటి నిండా బూతు మాటలేరా, వీడి నోటి నిండా చాడీలేరా అనే మాటలు మానవులందరం అంటాము. కానీ యేసు ప్రభు అలాగనేవాడు కాదు. మన నోటి నిండా నవ్వును కలగజేసే దేవుడే యేసు దేవుడు. ఈరోజు నువ్వు బాధలో ఉండుండొచ్చు. కొంతమంది చూస్తూ ఉండండి, పైకి బాగానే ఉంటూ ఉంటారు. కొంతమందిని మనం గమనించినట్లయితే సమాజంలోకి వెళ్ళినప్పుడు 10 మంది 15 మంది కూడి ఉన్నప్పుడు, 10 మందితో ఉన్నప్పుడు నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. వారు హృదయంలో బాధ ఉన్నా సరే నవ్వుతూ వారిని పలకరిస్తారు. వారు హృదయంలో వేదన ఉన్నా సరే నవ్వుతూ వందనాలు చెప్తారు. వారు మనసులో ఎంత దుఃఖం ఉన్నప్పటికీ నవ్వుతూ మరణ చెప్తారు, నవ్వుతూ ప్రైజలడు చెప్తారు. ఏమండి, ఎంత బాధ ఉన్నప్పటికీ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. ఒకవేళ నువ్వు నవ్వుతూ మాట్లాడితే వీడు చాలా ఆనందంగా ఉన్నాడని అందరూ అక్కడ మాట్లాడుకుని ఉండొచ్చు. సమాజంలో ఉన్నప్పుడు, సన్నిధికి వచ్చినప్పుడు, బయట ఉన్నప్పుడు నువ్వు నవ్వుతూ ఉండుండొచ్చు. కానీ మనుషులైతే పై రూపమును చూస్తారు, పై నవ్వును చూస్తారు. కానీ నీవు నేను ఆరాధిస్తున్న యేసు ప్రభు మన హృదయంలో ఉన్న బాధను చూస్తారు, మన హృదయంలో ఉన్న కష్టాన్ని చూస్తాడు. అందుకే ఆయన అంటున్నారు, నీ నోటి నిండా నేను నవ్వు కలగజేస్తానని.
సేవకులమైన మా దగ్గరకు వచ్చి చాలామంది చెప్తూ ఉంటారు, అయ్యగారు మనసారా నవ్వి చాలా రోజులయ్యిందండి, మనసారా నవ్వి ఎన్నో రోజులైపోయిందండి అని చెప్తూ ఉంటారు. ఎందుకయ్యానంటే వారికున్న వేదన అటువంటిది, వారికున్న సమస్య అటువంటిది. ఈరోజు వాక్యం వినుచున్న నీవు కూడా నీ జీవితంలో నవ్వు లేదేమో, నీ జీవితంలో సంతోషం లేదేమో, ఎప్పుడు వేదన, బాధతో, కష్టాలతో, కన్నీటితో ఎప్పుడు ఒంటరిగా ఏడుస్తూ ఉన్నవేమో. నాకెవరున్నారు, నాకు ఎవరు లేరు, నా అన్నవారందరూ నన్ను విడిచిపెట్టేశారు, అందరూ నన్ను త్రోసివేసేశారని దిగులు చెందుతున్నావేమో, కలత చెందుతున్నావేమో, ఎందుకు వచ్చిన ఈ జీవితము, చావే నాకు మార్గమని ఏడుస్తూ ఒంటరిగా ఉన్నావేమో. నా దేవుడు నీతోటే మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం వినుచున్న నీతో నా ప్రభు మాట్లాడుచున్నాడు. ఏడుస్తున్న నీ జీవితంలోనికి నవ్వును కలగజేస్తానంటున్నాడు. బాధపడుతున్న నీ జీవితంలోనికి నవ్వునిస్తానంటున్నాడు. అందుకే ఈరోజు నువ్వు ఏ సమస్యలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఒంటరిగా ఇంట్లో ఏడిస్తే అందరూ చూస్తారని బాత్రూంలోకి వెళ్ళి ఏడుస్తున్నావేమో, వాష్రూమ్లోకి వెళ్ళి ఏడుస్తున్నావేమో, నువ్వు ఎక్కడ ఏడుస్తున్నా నా దేవుడు చూస్తాడు, నా ప్రభు చూస్తారు. అందుకే ఆయన నీకు నోటి నిండా నవ్వును కలగజేస్తానంటున్నాడు. ఈ వాక్యం వింటున్న నీవు నమ్ము, యేసయ్య దగ్గరికి రా, యేసయ్యతో సహవాసం చెయ్యి, యేసయ్యతో నువ్వు గడుపు, యేసయ్యకి నీ జీవితాన్ని సమర్పించు. అయ్యా నా జీవితం అంతా వేదనతో ఉన్నదయ్యా, బాధల్లో ఉన్నానయ్యా, కష్టాల్లో ఉన్నానయ్యా, అప్పుల్లో మునిగిపోయి ఉన్నానయ్యా, పిల్లలు లేకున్నానయ్యా, ఇల్లు లేక ఉన్నానయ్యా. నీకు ఏ సమస్య అయితే ఉందో, ఏ సమస్య కోసమైతే నువ్వు ఏడుస్తున్నావో, నీ పిల్లలు నీ మాట వింటలేదని ఏడుస్తున్నావేమో, ఏమండి నీ భర్త త్రాగుబోతాడని పాపములో పడి ఉన్నాడని ఏడుస్తున్నావేమో, తిరిగిపోతాడని ఏడుస్తున్నావేమో, వ్యభిచారుడని ఏడుస్తున్నావేమో. నువ్వు ఎలా ఏడుస్తున్నా సరే నీ బాధని ఎవరు చూడకపోయినప్పటికీ నీవు నిన్ను నన్ను పోషించే తండ్రి ఉన్నారు. ఆయనే నీ కోసము నా కోసము తన విలువైన ప్రాణాన్ని పెట్టారు. మన జీవితానికి నవ్వునివ్వడానికి నవ్వునిచ్చే దేవుడే యేసు దేవుడు. నువ్వు దిగులు చెందకు, బాధపడకు, ప్రార్థన చేసుకో, మోకరించి దేవుణ్ణి అడుగు, ప్రభువా నాకు నవ్వుని ప్రభు అని అడుగు. నీ జీవితంలో నవ్వునిస్తాడు. శారా కూడా అలాగే గర్భఫలం కోసం ప్రార్థన చేసింది. ఎదురు చూచారు. ఎదురు చూడగా 90 సంవత్సరాల్లో దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడండి.
ఏమంటే గర్భఫలమునిచ్చాడు. అన్న కూడా మందిరములో ఏడుస్తుంది, ఎవరూ పట్టించుకోవట్లేదు ఆ ఏడుపుని, కానీ దేవుడు చూశాడు. మనోవేదనతో దుఃఖముతో ప్రార్థన చేసింది అన్న. అన్నా ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన ఎందుకు వినడు? ఏమంటే అన్నా కన్నీటితో ఎలాగైతే ప్రార్థించిందో ఏడుస్తున్న నీవు అలాగే ప్రార్థన చేయి. ప్రభువా, నా జీవితంలోకి నవ్వుని ప్రభుని అడుగు, తప్పకుండా నా యేసయ్య నవ్వునిచ్చే దేవుడు. అండ్ గర్భఫలం శారాకిచ్చిన దేవుడు ఈ వాక్యం వింటున్న నీకు కూడా నా దేవుడు గర్భఫలాన్ని ఇస్తాడు. నీవు కూడా ప్రార్థన చేస్తే నీ నోటి నిండా కూడా నవ్వునిస్తాడు. ప్రార్థించిన మనందరికీ నవ్వును దేవుడు అనుగ్రహించునుగాక. ఎదురు చూచిన మనందరికీ దేవుడు నవ్వును కలగజేయునుగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.